అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా పిచ్చగాడు చేయగల శక్తి గలది. మీ మీద, మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. ఆ స్త్రీ యొక్క నరదృష్టి మీకు తగలకుండా ఉండాలంటే మెడలో ఈరోజు మీరు కాలభైరవ రూపం ధరించి భైరవాష్టకం పఠించండి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అంతా శుభప్రదంగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా ఇక మీకు శుభమే దరిచేరుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. అనారోగ్య సమస్యల నుండి వారికి ఉపశమనం లభించబోతుంది. ధైర్యంతో ముందడుగులు వేయడం సాధ్యమవుతుంది. ఉపాధ్యాయులకైతే మంచి రోజుగానే ఉంటుంది. కొంచెం ఎక్కువగా శ్రమపడాల్సి ఉంటుంది. ఇక ఈరోజు రాశి వారిలో శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల మీద ఒక కన్ను వేసి ఉంచాలి. మీ పేరును చెడగొట్టే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇంటి చుట్టుప్రక్కల వారితోటి ఏదైనా వివాదాలు ఉంటే మాటల ద్వారా పరిష్కరించుకోవాలి. మరియు గొడవ జరగకుండా చూసుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఉత్తమమైనటువంటి ప్రవర్తన అనేది దాంతో మీకు ఈరోజు మీకు మంచి విషయాలు కేవలం జరుగుతాయి. అనవసరమైనటువంటి వాదోపవాదాలకు, చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. మీరు మాత్రం ఈరోజు తగు విధాలుగా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి తగవులకు, వేరే వారి కుటుంబ సమస్యలలో మీరు ఈరోజు తలదూర్చకుండా ఉండాలి. సమస్యలు రాకుండా చూసుకోవాలి. మెరుగైనటువంటి ప్రవర్తనతోటి మెలగాల్సి ఉంటుంది. ఈరోజు ఏదైనా కొత్త వస్తువులు కానీ దుస్తువులు కానీ కొనుగోలు చేయాలనుకుంటే నాణ్యతను గమనించాలి. ఈరోజు రాష్ట్రాల్లో విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే ప్రయత్నాలు కూడా చేస్తారు. తీర్థయాత్రల కొరకు చేసిన ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. దైవబలం కలిగి ఉంటారు. దైవానుగ్రహం కలుగుతుంది. వివాహం కాని వారికి మంచి సంబంధాలు అనేవి కుదిరే అవకాశాలు ఉన్నాయి. పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా శుభప్రదంగా ఉంటుంది. చక్కని యోగం అనేది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రోజు రాశివారు ఏదైనా కొత్త పని మొదలు పెడదామనుకుంటే వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క, గురువుల యొక్క ఆశీర్వాదం ఈరోజు మెండుగా లభిస్తుంది. పెద్దల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేస్తారు. తగిన మందులను సేకరించటం అనేది జరుగుతుంది. గందరగోళ పరిస్థితి నుండి బయటికి రావాల్సి ఉంటుంది. సోమరితనాన్ని విడిచిపెట్టాలి. వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఆనందం అనేది పెరిగిపోతుంది. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కలిగి ఉంటారు. నూతన ఇల్లు, వాహనానికి అనుకూలమైన సమయంగా ఉంది. గోప్యతపైన శ్రద్ధ చూపుతారు. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటే అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మీకు బంధువులలో ఏదైనా విభేదాలు ఉంటే, గొడవలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడం అనేది ఉత్తమం.
ఈరోజు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఈరోజు రాశి వారికి మాత్రము మరి కొంతమంది వ్యక్తులు మీకు పూర్వీకుల ఆస్తి ద్వారా ఊహించని ఆర్థిక లాభాలను కూడా పొందగలుగుతారు. అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే మీరు డబ్బుకు సంబంధించి చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే అలా చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమము. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు మంచిగా శ్రమించి మెరుగైన ఫలితాలు అందుకొని విదేశీ రంగాలలో మరి విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరియు విదేశాలలో వెళ్ళి చదువుకోవాలనుకునే కోరికను కూడా నెరవేర్చుకోవడంలో ఒక వ్యక్తి సహకారం కూడా పూర్తిగా అందుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రం సంతాన విషయంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. మరియు సంతానానికి ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కార దిశగా తల్లిదండ్రులు ఆలోచించడం అనేది జరుగుతుంది. ఇరుగు పొరుగు వారితో ప్రవర్తన మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకున్నటువంటి వారికి పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశం కూడా ఉంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. సమస్యల నుండి పరిష్కారం మెండుగా లభిస్తుంది. మీరు మంచి ఆలోచనలను కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ఇక లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఈ రోజు రాశి వారికి 4 మరియు లక్కీ కలర్ అయితే పసుపు. పరిహారంలో వెంకటేశ్వర ఆలయం దర్శనం చేసుకోవడము, అక్కడ ఉన్న పేదలకు అన్నదానం చేయటం, బట్టలను దానం చేయటం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.